నా ఒక్కింతయు లేదు ధైర్యము, నాకు ధైర్యమే లేదు, ఈ మొసలిని జయిస్తానని నాకు ధైర్యము లేదు, విజయాన్ని పొందుతానని నాకు ధైర్యం, నాకు విజయం కలిగించాలంటే హరి తప్ప నాకు వేరే మార్గము లేదని నిర్ణయించుకున్నాడు. ఆ తామర తొడలు అన్నీ వదిలేసి అక్కడ ఒక పుష్పం ఆగుపడింది. ఆ పుష్పం పట్టుకొని ఆ తొండము పైకెత్తి లావక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్య ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను మూర్ఛ వచ్చే తనువండశన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్పయు తప్పరంబెరుగ మన్నింపందగున్ ఈ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఓ భద్రములు ప్రసాదించు, శుభములు ప్రసాదించు దేవుడా, ఇక నువ్వు తప్ప నాకు దిక్కు లేరు.